Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో carrot halwa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. నెయ్యి బాగా కరిగిన తర్వాత హాఫ్ కేజీ వరకు తురిమి ఉంచుకున్న క్యారెట్ని తీసి అందులోకి వేసి బాగా వేయించుకోవాలండి. నెయ్యి మొత్తము క్యారెట్కి బాగా పట్టాలి. అలాగా క్యారెట్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ వేయించుకోవాలండి. నెయ్యి క్యారెట్ రెండు కలిపి వే వేయిస్తూ ఉన్నప్పుడు వచ్చే అరోమా అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అది నేను చెప్పడం కాదు కానీ మీరే చూస్తే తెలుస్తుంది. క్యారెట్ వల్ల అయితే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. క్యారెట్లో potassium, vitamin B, vitamin K and minerals అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు చక్కెర కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఈ చక్కెర అనేది మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ కేజీ క్యారెట్కి ఒక కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. ఇలా షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుతూ వేయించుకోవాలండి. క్యారెట్లో పొటాషియము, రక్తాన్ని పెంచే గుణము చాలా అంటే చాలా ఎక్కువ అండి. గుండెపోటు గుండెపోటు రాకుండా కూడా చాలా యూజ్ అవుతుంది క్యారెట్ అనేది. అలాగే కంటి చూపును మెరుగుపరచడంలో చాలా యూజెస్ ఉన్నాయి క్యారెట్ తినడం వల్ల. కంటికి చాలా మంచిదండి. ఇప్పుడు చక్కెర మొత్తం కరుగుతూ ఉంది కదా, ఇలా కరుగుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కింద మాడిపోకుండా బాగా కలుపుకోవాలండి. చక్కెర మొత్తం కరిగిపోయి క్యారెట్లో ఉన్న వాటర్ మొత్తం బయట వచ్చేసిన తర్వాత కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కప్పు పాలు యాడ్ చేసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి పాలు. ఇది బాగా ఉడకాలండి. క్యారెట్ మొత్తము మెత్తబడాలి, అంతవరకు ఉడికించుకోవాలి. క్యారెట్ మొత్తం గట్ గట్ మెత్తగా అవ్వాలి, అలాగే కన్సిస్టెన్సీ అనేది గట్టిపడాలి. అలా వచ్చే వరకు ఉడికించుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకుంటే కింద మాడిపోతుంది. ఇలా ఉడికించుకుని కన్సిస్టెన్సీ అన్నంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే carrot halwa రెడీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్వీట్ షాప్లో వచ్చే విధంగానే వస్తుందండి టేస్ట్ అనేది. ఇలాగ ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీలాంటి ఫ్రెండ్స్ నా వీడియోని చూడడానికి చాలా యూజ్ అవుతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే అంతే అండి, carrot halwa ready friends. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.